సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి పదమూడు వచనాలు. దావీదు రాజు ముప్పై ఐదు సంవత్సరాలకు రాజుగా అభిషేకము పొందిన తర్వాత దావీదు రాజు సౌలు కుటుంబానికి ఉపకారము మేలు చేయాలి అని ఉద్దేశించి సౌలు కుటుంబంలోని ఎవరైనా బ్రతికి ఉన్నారా అని అడిగినప్పుడు ఈ యొక్క పనివాడు సిబాను అనే వ్యక్తి ఉన్నాడు, అతనికి మాత్రమే తెలియను అని దాసులు అన్నప్పుడు అతన్ని పిలిపించము అని అన్నప్పుడు వారు వెళ్ళి సిబానును తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చిన తర్వాత ఈ యొక్క సౌలు కుటుంబంలో ఎవరైనా బ్రతికి ఉన్నారా అంటే సిబాను అంటాడు, మకీరు ఇంట్లో ఒక మెపిబోషెతు అనేటువంటి వ్యక్తి ఉన్నాడు, అతను కుంటివాడు, అతని దగ్గర ఉన్నాడు అని చెప్పినప్పుడు అతన్ని పిలిపించము అని చెప్పేసి ఈ యొక్క షిబానుకు చెప్పినప్పుడు వారు తీసుకుని రావడం మనం చూస్తున్నాం. అంటే ఈ మెపిబోషెతు ఎవరు అంటే యోనాతానుకు కుమారుడు, సౌలుకు మనుమడు. ఈ యొక్క మెపిబోషెతు పుట్టడము మంచిగా పుట్టాడు, ఐదు సంవత్సరాలు మంచిగా ఉన్నాడు. కానీ యుద్ధ సమయంలో దాది అతన్ని ఎత్తుకొని పోతూ ఉండగా చేయి జారి కింద పడగా కాళ్ళు విరిగి కుంటివాడు అయ్యాడు. ఈ యొక్క కుంటివాడైనటువంటి మెపిబోషెతును దావీదు మహారాజు తన గృహానికి, రాజగృహానికి పిలిపించుకొని రాజ భవనములో రాజు బల్ల ఎదుట ఎల్లప్పుడూ భోజనం చేసేటువంటి అవకాశము దావీదు రాజు కల్పించడము మనము చూస్తూ ఉన్నాం. అందుకే మె మెపిబోషేతును పిలిపించి, ఇదిగో మెపిబోషేతు, నీవు భయపడకుము, నీ యొక్క నాన్నకు యోనాతానుకు ఇచ్చినటువంటి నిబంధన బట్టి నేను నీకు ఉపకారము చేయబోతున్నాను. సౌలుకు చెందినటువంటి ఆస్తిపాస్తులు అన్నీ కూడా నీకు చెందేలా నేను చేస్తాను అని చెప్పినప్పుడు మెపిబోషెత్, నేను కుక్కలాంటి వాడను, నేను నా స్థితి నా పరిస్థితి హీనంగా ఉన్నటువంటి నాకు ఈ దాసులను కను కరుణించి నాకింత గొప్ప ఆధిక్యత నువ్వు నాకు అనుగ్రహిస్తావా అని అన్నప్పుడు దావీదు మహారాజు మెపిబోషెతుతో, ఇదిగో నువ్వు భయపడవద్దు అని షిబాను పిలిపించి, ఇదిగో నీవు నీ కుమారులు, షిబానుకు పద్దెనిమిది మంది కుమారులు, ఇరవై మంది దాసులు, మీరందరూ కూడా ఇదిగో సౌలు ఆస్తిని ఇస్తున్నాను, ఈ భూమి అంతా కూడా మీరు పండించి కుమారులు దాసులు, అలాగనే మెపిబోషెత్ మెపిబోషెత్ కూడా ఒక కుమారుడు మీకా ఉన్నాడు, ఎల్లప్పుడూ కూడా నా యొక్క రాజభవనములో బల్ల ఎదుట భోజనం చేసే అవకాశం ఇస్తున్నాను అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. అంటే తాత ఆస్తి మనుమనికి హక్కు ఉంటుంది అనే చట్టము ఉంది కదా, ఆ చట్టము ఇక్కడి నుండే ప్రారంభము అయినది. సౌలు మనుమడు మెఫీబోషెత్ కనుక సౌలు ఆస్తి అంతా కూడా మెఫీబోషెతుకు దక్కింది. అంటే సౌలు కుమారులందరూ మరణించారు యుద్ధంలో, ఎవరు లేరు, ఒక మనుమడే ఉన్నాడు కనుక మనుమనికి ఆస్తి అంతా కూడా దక్కినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక దావీదు యోనాతానుకు చేసినటువంటి నిబంధనను బట్టి ఈ యొక్క మెఫీబోషెత్కు ఎల్లప్పుడూ రాజభవనములో కూర్చుండే అవకాశం కలిగినది. అలాగుననే యేసు ప్రభు మనతో చేసిన నిబంధనను బట్టి ప్రభు బల్లాలో మనము అయోగ్యులమైనప్పటికీ యోగ్యులుగా పాల్గొనే అర్హత దేవుడు నీకు నాకు మనందరికీ దేవుడు దయచేశాడు. బల్ల యొద్ద కూర్చున్నప్పుడు ఏం కనిపిస్తుంది? నడుము మాత్రం కనిపిస్తుంది, కాళ్ళు కనపడవు. కాళ్ళు కుంటివా, దివ్యాంగులా ఎలా ఉన్నాయి ఎవరికి తెలియదు. మెఫీబోషెత్ కూడా బల్ల యొద్ద కూర్చున్నప్పుడు కాళ్ళు ఎలా ఉన్నాయి ఎవరికి తెలియలేదు, నిబంధన బట్టి. అలా యేసుతో యేసు ప్రభు మనతో చేసిన నిబంధన బట్టి మనం ఎవరం అనేది తెలియదు. ఎలాంటి వారమైనా దేవుడు అయోగ్యులకైన యోగ్యత ప్రభు ఇచ్చిన నిబంధన బట్టి యోగ్యులుగా యోగ్యత అనేది మనకు దక్కుతుంది. కనుక ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దావీదు మహారాజు కుంటివాడైన మెఫీబోషెత్కు ఒక గౌరవాన్ని, ఒక సంరక్షణ ఇచ్చి ఉన్నాడు. ఈ మానసిక వికలాంగుల దివ్యాంగుల ఆదివారం శుభ సందర్భంలో దివ్యాంగులను సంరక్షిస్తూ, గౌరవిస్తూ, వారికి అవసరాలు తీరుస్తూ చెదురు వాదురుగా ఉండేటువంటి భాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.